హలో ఫ్రెండ్స్, నేను వంకాయలు మా ఫ్రెండ్ ఇచ్చింది. ఇక మా ఇంట్లో వంకాయ కూర తినరు. నాకు మాకు చిన్నప్పుడు మా అమ్మ వంకాయ బజ్జీ బాగా నుప్పుల్లో అంటే పెట్టి మగ్గనిచ్చి వంకాయ బజ్జీ చేసేదన్నమాట. ఈ పద్ధతిలో చేసేదన్నమాట. అయితే వంకాయలు నుప్పుల్లో పెట్టేది కదా, నా ఏడు నుప్పులు లేవు అని చెప్పేసి నేను ఓవెన్లో పెట్టాను అనమాట. అంటే మధ్యలోకి ఇట్లా కోసి, ఇందులో ఇలా కోసేసి దీన్ని నూనె రాసేసి దాంట్లో కూడా కొంచెం నూనె పోసి వంకాయ బజ్జీలోకి చేసా అనమాట. అన్నీ ఒకేసారి, ఎన్నిసార్లు ఎందుకని చెప్పేసి అన్నీ ఒకేసారి చేసా. ఇదిగోండి జీలకర్ర, ఇంగో ఇది కరివేపాకు, ఇవేమో ఉల్లిగడ్డలు, ఇంగో ఇవి ధనియాలు, ఇవి కొబ్బరి ముక్కలు అనమాట. ఇక ఇవేమో వంకాయలు. ఇక ఈ మొత్తం కూడా మిక్సీ వేస్తా అనమాట. ఇంకో మిక్సీలో పల్లీలు కూడా ఇందాక నేను ఓవెన్లోనే వేయించాను. ఎల్లిపాయ, అల్లం ముక్క, ఇది కారం, ఇది ఉప్పు అనమాట. ఇప్పుడు వేస్తున్నా చూడండి. పల్లీలు వేసా, తర్వాత ఎల్లిపాయలు వేసా, అల్లం ముక్క వేసా, ఇంకో కారం కూడా మసాలా అనమాట. దాంట్లోకి మసాలా కావాలి కదా, అందుకని చెప్పేసి కారం వేసాను. తర్వాత ఇగోండి ఉప్పు కూడా వేసా. ఉప్పు వేసిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టుకుందామని అన్నీ నేను పొట్టు తీయను ఏమి, శుభ్రంగా కడిగేసి ముక్కలు కోస్తా. ఇవి కూడా పొట్టు తీయను, శుభ్రంగా కడిగేసి అలానే పెట్టుకుంటాను. ఇంకా ఇప్పుడు ఓవెన్ బంద్ చేద్దాం. బంద్ చేసిన తర్వాత ఇవి కూడా వేసుకున్నా, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా, ఇవి ధనియాలు వేసుకుంటున్నా. మనకు ఒకవేళ దీంట్లో మిగిలిందనుకో ఈ పేస్ట్ ఎక్కడికి పోదనమాట. బాగానే ఉపయోగపడుతుంది అన్నిటికీ కూడా, వేరే కూరలకు కూడా. ఇవన్నీ వేసుకొని ధనియాలు ఇవన్నీ కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుంటా. పట్టుకున్నాక మళ్ళీ చూపిస్తా. అంటే ఇవి తీసి పెట్టుకున్న ఓవెన్లో మెత్తగా మంచిగా ఉడుకున్నాయి అన్నమాట. ఇట్లా చూడు ఎంత మెత్తగా మంచిగా ఉడుకున్నాయి అన్నమాట. ఇవి శుభ్రంగా చూసుకొని ఇట్లా దీంట్లోనే మనం కారం పెట్టాలి. ఇంకా ఇవన్నీ దీంట్లో పెట్టినా కాలుతున్నాయి, కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామని ఆగా అనమాట. ఈ లోపల ఇవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నా. పోపు గింజలు కూడా రెడీ పెట్టుకున్నా, నూనె వేసి ఇవి పెట్టుకున్నా, వీడియో తీయాలి కదా అన్నట్లు. ఇంకో పక్కనేమో బీరకాయ కూర, శనగపప్పు బీరకాయ కూర చేస్తున్నా ఈరోజు. నాకే వంకాయ కూర అంటే ఇష్టం బాగా, అంటే బజ్జీ అనమాట. చిన్నప్పుడు మా అమ్మ చేసేది బాగా అనమాట. అందుకని వంకాయ బజ్జీగా చేసుకుందాము ఇప్పుడు అన్న ఉద్దేశంతో వంకాయలు ఇంగలో నాకు అది గుర్తొచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా పేస్ట్ పట్టుకున్నా అనమాట. ఈ పేస్ట్ ఏంటంటే వంకాయలలో పెట్టుకుంటా అనమాట. ఈ వంకాయలలో పెట్టేసుకుంటే మళ్ళీ కొంచెం పైన కూడా గ్రేవీ కోసం కొంచెం వేస్తా, మిగిలినా కూడా ఇంకా కూరల్లో కూడా పనికి వస్తుంది అనమాట. ఏముంది దీంట్లో? ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, అల్లం, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, పల్లీలు, ఇంకా నువ్వులు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఏంటంటే పేస్ట్ చేసి వేయించుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకుంటే పోతే, నేను ఇక కడాయిలు ఇదంతా ఎందుకులే, ఓవెన్లో అయితే ఒక్కసారి అయిపోద్దని ఓవెన్లో చేసుకున్నా. ఈ పేస్ట్ ఇప్పుడు దీంట్లో పెట్టేసి నేను పోపు పెట్టేసుకొని మళ్ళీ వేసేటప్పుడు చూపిస్తా. పోపు కాలుతా ఉంది. ఇప్పుడు నేను పోపు గింజలు వేసుకుంటా. పోపు గింజలు వేసుకున్నాక అవి కాలినాయి అనుకో, ఇవి కాలిన తర్వాత పసుపు వేస్తున్నా. వేసాక ఇప్పుడు ఇవి స్టవ్ కొంచెం తగ్గించేసి ఇదేమో దానిపైన ఇప్పుడు స్టవ్ పెట్టుకున్నా కదా, ఇప్పుడు ఇది కొంచెం మగ్గనిచ్చేసి ఇది మళ్ళీ స్టఫ్ అనమాట, దాంట్లో గ్రేవీగా రావాలి కదా అన్న ఉద్దేశంతో ఇలా పోసుకుంటే కొద్దిసేపు అయిన తర్వాత మగ్గిన తర్వాత కలిపేటప్పుడు మళ్ళీ చూస్తా. ఇలా మగ్గినాయి కదా ఇప్పుడు, అంటే దీంట్లో స్టవ్ పెట్టేశాను, ఇవి మగ్గినాయి కదా. మళ్ళీ పైన కూడా ఇగో ఇప్పుడు మనం ఇది వేసుకున్నాం అనుకోండి, మొత్తం గ్రేవీగా చుట్టూ కూడా పడుతుంది అనమాట. ఇంకా మంచిగా పట్టిన తర్వాత కలిపేసి మళ్ళీ కూర అయ్యేటప్పుడు మళ్ళీ చూపిస్తా. కొంచెం ఎడం చేత్తో కెమెరా అవుతుంది, నేను కలపాలి కదా ఎడం చేత్తో పట్టుకొని. ఇలా కాయ కావాలన్నప్పుడు ఇంత ఒక కాయ తీసుకొని అన్నం కలుపుకుంటే బోలెడు కలుస్తుంది అనమాట. అసలు అప్పట్లో ఇంకా మా అమ్మ అయితే ఫుల్ నెయ్యి నూనె పోసేదన్నమాట. అప్పట్లో ఎంతలంటే ఒక్క కాయ వేసుకుంటే అన్నం అంతా కలిసేదన్నమాట, అంత బాగుండేది. అయితే ఇంత చిన్న చిన్నగా కాదండి, అప్పుడు చాలా పెద్ద కాయలు చేలో పండేవి కదా, పెద్ద పెద్దగా ఉండేవి అనమాట. ఇంక ఇది నేను ఇంకా నూనె తక్కువ వేస్తా, తొందరగా వేయను కదా. అప్పుడైతే అసలు యమ నూనె పోసేది. నేను ఎంతసేపటికి నూనె తక్కువతోనే వండాలనే ఉద్దేశం ఉంటుంది నాకు, అందుకని నూనె తక్కువ వేసి వండాను. Okay friends.